Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చి, నిన్న ఒక న్యూస్ వచ్చిందండి. దాత్రి మధుసూదన్ అనే అతన్ని అరెస్ట్ చేసినట్టు చెప్పారు. అది ఏంటంటే, మనకి ట్వంటీ ట్వంటీలో ఏపీపీఎస్సి గ్రూప్ అనే ఎగ్జామ్ జరిగిద్ది కదా, సివిల్స్ లాగే సివిల్స్ ఎగ్జామ్ జరిగిద్ది. అలా జరిగినప్పుడు ట్వంటీ ట్వంటీ మేలో జరిగింది. అది ట్వంటీ ట్వంటీ వన్ ఏప్రిల్కి రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వస్తే దాంట్లో దాంట్లో ఆ రిజల్ట్స్కి స్టూడెంట్స్ కొంచెం మాది కాదు ఇది, ఇదేంటో మరి మధ్యలో ఏదో జరిగింది అన్నట్టు కొంచెం హై హైకోర్టుకు వెళ్ళి కోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని మన అప్పటి నుండి ఇప్పటికి కేసుకి నిన్న ఈవినింగ్ దాత్రి మధుసూదన్ అనే అతను ఈ ఒక్క కేసులో ఏ వన్గా ఉన్నాడు. అతనే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ట్వంటీ వన్ డేస్ రిమాండ్ ఉంచారు. మెయిన్ ఏంటంటే, ఇది ఈ ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అనేది గ్రూప్ వన్ అనేది యాజ్ పర్ ఐఏఎస్, ఐపీఎస్ అనే హయ్యర్ అఫీషియల్స్ కోసం జరుగుతుంది. దీని యొక్క పేపర్స్ని ఏ ఒక్క క్వాలిఫికేషన్ లేని, వితౌట్ ఎనీ క్వాలిఫికేషన్ లేని వాళ్ళ చేత కరెక్షన్ చేయించారని బయటపడింది. ఎలా అంటే, ఇతని ఈ మధుసూదన్ అనే అతనికి క్యామ్ సైన్ అనే ఒక సంస్థ ఉందంట. అది హైదరాబాద్లో ఉంటుంది. ఆ సంస్థలో కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ చేత మళ్ళీ కొంతమంది మహిళలకు ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తామని ఆశ పెట్టి వాళ్ళ దగ్గర కరెక్షన్ చేయించారంటండి. ఇది ఎంతవరకు న్యాయమైన పద్ధతో మనకైతే తెలియదు. ఇలా చేసిన వాళ్ళు మెయిన్ ఈ ఏపీపీఎస్సి కార్యదర్శిగా అప్పట్లో ఉన్నాడు ఒక ఆయన, ఆంజనేయులు అనే అతను. అతను చేపించారు అంటున్నారు. అతని యొక్క ఇన్స్ట్రక్షన్స్తోనే ఈ దాత్రి మధు అనే అతను ఈ పేపర్స్ని ఫ్రమ్ ఆఫీస్ ఆఫీస్ టు మంగళగిరిలో హైలాండ్ అనే ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడికి షిఫ్ట్ చేసి అక్కడ నుండి ఇట్లా మహిళలకి ఇచ్చి కరెక్షన్ చేపించారు అంటున్నారు. ఇది ట్వంటీ ట్వంటీలో అంటే ట్వంటీ ట్వంటీలో అంటే అప్పుడు మనకి గవర్నమెంట్ ఏది ఉన్నింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నింది. వాళ్ళు పెద్దలు చెప్పినట్టే ఇతను చేశాను అన్నట్టు నిన్న రిమాండ్లో బయటపడిందంట. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆర్డీఓలు గాను డిఎస్పీలుగా చేశారంట. అంటే మిగతా రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అది వాళ్ళు పిటిషన్ వేయడం వల్ల కోర్టు ఎలాగో యాక్సెప్ట్ చేసి ఆ రిజల్ట్ని సస్పెండ్ చేసింది కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఎంతమంది ఆ ఎగ్జామ్ కోసం ఎన్ని కష్టాలు పడి చదువుంటారు. ఇలా చేయడం చాలా తప్పు కదా. ఈ యొక్క ఈ కరెక్షన్ దాంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ దీనికి యాంటీ అయ్యారంట. కానీ వాళ్ళని బెదిరించారు అంటున్నారు. ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అతను బెదిరించారంట.
దీనికోసం, ఈ యొక్క కరప్షన్ కోసమే, ఈ కరప్షన్ చేసిన వాళ్ళు సిక్స్టీ సిక్స్ మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యారని ఇప్పటివరకు మనకు చెప్పారు. ఈ పార్టిసిపేట్ అయ్యిందే కాకుండా వాళ్ళు ఎగ్జామినర్గా, క్యాంప్ ఆఫీసర్లుగా, స్క్రూటినైజర్గా అనే పేర్లతో సైన్ కూడా చేశారంట. దీని వెనక ఈ యొక్క మధు మరియు పిఎస్ఆర్ వాళ్ళు ఎంత ఇది చేశారంటే, ఒక అఫీషియల్ ఎగ్జామ్ పేపర్ కరెక్షన్ని ఇంత నీచంగా చేసినట్టు ఎప్పుడూ అసలు హిస్టరీలో లేదు. ఈ మధుని మొన్న వెడ్నెస్డే మెడికల్ టెస్టుల కోసమని పంపించారంట. మెడికల్ టెస్ట్ నుండి పంపించినాక ఫస్ట్ ఏజెన్సీ మెజిస్ట్రేట్ కోర్టులో అటెండ్ చేశారు. కేస్ డైరీని అబ్జర్వ్ చేసినాక మనకి జడ్జి దేవిక గారు ట్వంటీ వన్ డేస్ రిమాండ్ విధించారు. తర్వాత విజయవాడ డిస్టిక్ కోర్టుకి అటెండ్ చేశారంట. ఏ వన్ నిందితుడుగా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కోర్టులో అటెండ్ చేసేందుకు పీజీ వారెంట్ కూడా దాఖలు చేశారని చెప్తున్నారు. కానీ ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అనే అతను ఐపీఎస్గా చేశారు. ఫస్ట్ ఐపీఎస్గా చేసి ఈ గ్రూప్స్కి హెడ్గా ఉన్నారు, గ్రూప్స్ ఎగ్జామ్స్కి హెడ్గా పనిచేశారంట. పీజీ వారెంట్ దాఖలైనా కూడా ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అనే అతను కాదంబరి జెత్వాని అనే కేసులో కూడా కేసులో ఉండడం వల్ల ఇప్పటికీ అతన్ని హైకోర్టులో చూపించట్లేదు, అటెండ్ చేపించట్లేదు. ఈ కాదంబరి జేత్వాని అంటే తను ఏదో సినీ యాక్టర్ అంట. తనని వీళ్ళు ఏదో హరాస్ చేశారు. విద్యాసాగర్ అనే అతను ఈమెను పెళ్లి చేసుకుంటాను హరాస్ చేశారు అన్నట్టు న్యూసెస్ ఉన్నాయి. చూడండి, ఒక గ్రూప్ ఎగ్జామ్ని ఇంత దారుణంగా ఇంత దారుణంగా కర ఈ కరప్షన్ కోసం one point one four crores వచ్చాయంటండి. Okay అండి, టుడే టాపిక్ ఇదే అండి. Thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా.